అన్నా ఫిష్ అన్నా, కాస్త పక్కన ఆపవా, ప్రకృతి పిలుస్తుంది.
సరే రాబాయ్.
Thanks అన్నా.
హలో చెప్పు తమ్ముడు.
అన్నా అక్కడ పెద్దిరెడ్డి గారు వెయిట్ చేస్తున్నారు, ఎక్కడున్నావు?
ఊరి పొలిమేరల్లో ఇంకో పది నిమిషాల్లో ఇంటికి చేరతాను రా. ఈ సంబంధం మంచిదేనంటావా?
మంచి మర్యాదలకి ఆ కుటుంబం పెట్టింది పేరన్నా.
ఓకే, పరువు పౌరుషాలున్న ప్లేసే కదా.
పౌరుషమా? ఒంటికాలోడు కూడా ఎగిరెగిరి తొడగొడతాడన్నా. నువ్వే చూస్తావు కదా చోటన్నా, దడదడల్లాడిపోతుంది.
అంటే ఇంచుమించు మన రేంజ్ అన్నమాట.
నువ్వు బయలుదేరు.
ఓకే తమ్ముడు. రే, నన్ను చూసి గడగడగడ ఉణికిపోయేవాడే గాని నన్ను భయపెట్టేవాడు ఒక్కళ్ళేడేంట్రా?
రేయ్, అల్లుడు గారు వచ్చే టైం అయింది. మన రాయలసీమ సంప్రదాయం ప్రకారం అన్ని రెడీ చేసినారా?
చేసినావు నాయనా.
అన్నా, అల్లుడు గారు వచ్చిండన్నా.
వచ్చినారా?
ఇక్కడికి తెచ్చారేంట్రా? అత్తారింటికి దారేది
ఇదే అన్నా.
తొడ కొట్టేవాడు వస్తాడనుకుంటే ఈడేంద్రా నా తొడంతా కొడుకలేడు.
మిరపకాయ కొన్న కారం సొరకాయకి ఎక్కడదన్నా?
బాగానే చెప్పినావులే. రాండి అల్లుడు గారు రాండి.
అయ్ బాబాయ్ అబ్బా, ఏంటిది?
అన్నా.
వీరతిలకం బావు గారు.
అదేదో మీ రక్తంతో పెట్టొచ్చు కదా.
అది మా ఆచారం అబ్బి. ఆచారం కోసం సాంప్రదాయం కోసం నెత్తురైనా ధరవచ్చా.
ఎవరిది? నాదే.
రేయ్, గుడికి తీసుకురండి.
ఇదేంటి ఎర్రనీళ్ళ? దిష్టి తీసేయడానికా?
అవి ఎర్రనీళ్లు కావలుడు, కాళ్ళు కడుక్కోనీకి నెత్తురు.
ఆడికేంటి ఒళ్ళంతా రక్తం ఉంది, అలా మోసుకెళ్తున్నారేంటి?
రక్తం కోసం ఒకటి కావాలి కదా, వాడిని వేసేసినాం. మరి ఇంత రక్తం కావాలంటే ఆడి చొచ్చాది.
అదేంటి పొగలొస్తానేంటి? వేడి చేశారా?
వేడి చేయనీకి దేవనా కాఫీయా టీయా? బాగా రక్తం వేడిగా ఉండనీకి వాడిని ఉరికెత్తించి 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 చంపుతాం. ఇది మా సంప్రదాయమే.
ఇది కూడా మీ సంప్రదాయమేనా?
అవు
మీ సంప్రదాయానికి నమస్కారం చేస్తున్నాను. పిల్లని చూద్దాం పదండి. రే
అన్నా,
మగోళ్ళు కొంచెం హార్ష్గా ఉన్నా ఆడోళ్ళు చాలా సాఫ్ట్గా ఉన్నారా.
రామ్మా రా కూర్చో. మా అమ్మి. చెప్.
అరే అమ్మాయి బాగానే ఉంది కానిరా, ఈ పెళ్ళి ఒప్పుకున్నావంటే మనుషుల రక్తంతో కాళ్ళు కడుక్కోవాలి, గాడిద రక్తంతో మొహం కడుక్కోవాలిరా.
అన్నా,
అమ్మాయి గారు, ఆ సుబ్బారెడ్డి దొరికినాడమ్మా.
రేయ్, నిన్ను నీ తల్లి ఏంటనుకుంటున్నావురా?
రేయ్
అన్నా, నిన్ను భయపెట్టి ఊడి పుట్టలేదన్నావు కదా, ఈ ఊర్లో పుట్టాడన్నో.
రేయ్, నిన్ను ప్రాణాలతో బ్రతకనివ్వనురా.
పోయినాళ్లేమి ఇడుసు. రా మీరా, జ్యూస్ దాగు.
ఆయన ఎందుకు చంపేశారండి?
వాడు ఇంతకు ముందు మా యమ్మిని పెళ్లి చూపులు చూసి నచ్చలేదని కబురు చేసినాడు. పులిబిడ్డ ఊరుకుంటాదే, పంజా ఇసిరినాది, దెబ్బకు సచ్చినాడు.
నీ టైం బాగుందన్నోయ్. పిల్ల నచ్చలేదని చెప్పుంటే ఆ ప్లేస్లో నీ బాడీ ఉండేది.
నాకు నచ్చింది, పిల్ల నచ్చింది, బాగా నచ్చింది.
నీకు నచ్చితే చాలదు, మా అమ్మి గుడక నచ్చాలా.
నచ్చకపోతే
నచ్చకుంటే ఖైమా కొట్టి పైకి పంపించాం. ఈడికొచ్చిన పెళ్లి కొడుకు పీటల మీదన్నా కూర్చోవాలా, లేకుంటే పాడ మీదన్నా పండుకోవాలా. ఏమి అల్లుడు నచ్చినాడా?
ఆలోచించుద్దా నాయనా.
ఏమల్లుడు గారు ఏమో టెన్షన్లో ఉన్నారు?
టెన్షన్ లేదు మామయ్య గారు. ఇందాక వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ జరుగుతున్న పనులు చూస్తుంటే ఆనందంగా ఉంది. బాత్రూమ్ చూపిస్తే వెళ్దామని.
అరే అల్లుడికి బాత్రూమ్ చూపించండి.
వీళ్ళు అక్కర్లేదండి, నేనే వెతుక్కుని వెళ్తా, నేనే వెతుక్కుంటా.
బెరీన్ రా, బాత్రూమ్కి పోతాడావా? మా అమ్మి చూచే ఊరికైనా బాత్రూమ్ రావాల్సిందే.
నాయనా, వాడు పొట్టుగా ఉన్నాడు, నాకు నచ్చలా.
నచ్చలేదా? రే వాడు ఆడున్నాడు, పట్టుకోండి, అమ్మేసా పదమూడు.
అన్నా, ఎంత కొట్టినా రావట్లేదన్నా, డోర్ లాకేస్తుంది.
అంత దుబ్బోడు ఇంత సన్న బొక్కలో ఎట్లా దూరిపోయినాడ్రా?
అంత చిన్న బొక్కలోంచి ఎలా బయటపడ్డావన్నా?
బొక్క చిన్నదైనా ప్రాబ్లం పెద్దది కదరా.
ఓ
రే, మీ అందరికీ దండం పెడతాను, ఈ విషయం అన్నయ్యకి చెప్పకండి రా.
చెప్తే పెద్దారెడ్డి నేసేస్తాడానా?
పెద్దారెడ్డి నెయ్యడ్రా, పెళ్లి చూపులకెళ్ళి పిరిగితనంగా పారిపోయి వచ్చానని నన్నేస్తాడ్రా. ఒరే, ఆ మల్లిగాడు మనం పెద్ద పుడింగాడు అనుకుని ఇలాంటి పెద్ద పెద్ద సంబంధాలు చూస్తున్నాడు రా. పూర్ ఫెలో అయినా పర్వాలేదురా, ఏదో దాన్ని చేసుకుంటాను, ఎదురు కట్నం ఇచ్చైనా చేసుకుంటాను. ఆ విషయం వాడికి చెప్పండి రా.
అలాగే అన్న.
సరిపడి.